Praise the Lord. Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ కూడా ఉదయకాల శుభములను తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? దేవుని కృప మీ మీద నిలిచి ఉండును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుతో అనుదిన ఆత్మీయ ప్రయాణం నాతో పాటు కొనసాగిస్తున్నటువంటి నా ఆత్మీయమైన సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు పేరట శుభములను తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయము దేవుని మాటలు మనలను ఆదరిస్తుండగా దేవుణ్ణి స్తోత్రాలు చెల్లిద్దాం, దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా. నేటి దినవాక్యము నిర్గమకాండము 14వ అధ్యాయము 14వ వచనము. యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయును, మీరు ఊరకనే ఉండవలెను. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మీ పక్షమున యుద్ధము చేయుటకు సిద్ధముగా ఉన్నాడని ఈ ఉదయకాల సమయంలో ఆయన మన కొరకు ఒక వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అనేక సమయాలలో మనం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను బట్టి, మన కుటుంబ పరిస్థితులను బట్టి, మన యొక్క అపజయాలను బట్టి మనం కృంగిపోతూ ఉంటాం, చాలా విసిరిగి వేసారిపోతూ ఉంటాం. కానీ ఈ ఉదయకాల సమయంలో నీ పక్షముగా నిలబడి వ్యాజ్యమాడటానికి సిద్ధముగా ఉన్నాడని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కానీ మానవులమైన మనం మన సమస్యలను చూసి, మనం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను చూసి కృంగిపోయి రోదిస్తూ విలపిస్తూ విశ్వాసాన్ని కోల్పోతూ ఉన్నాం. యేసు ప్రభువారు మనలో ఉన్న ప్రతి ఒక్కరి సమస్యల కొరకు సిలువకు కొట్టబడి పోరాడి వాటిని జయించి సజీవముగా తిరిగి లేచాడు. ఇంకను నా ప్రియమైన దేవుని బిడ్డ, ఊరక ఉండండి. మరియు మన జీవితంలో నేను ఏమీ చేయలేకపోతున్నానని నీవు కృంగిపోకుండా దేవుడు నా జీవితంలో అన్నీ చేస్తాడని అనుదినము నోటితో ప్రకటించుకోండి. నెగిటివ్ మాట్లాడటం కంటే కూడా పాజిటివ్ మాట్లాడదాం. దేవునికి సమస్తము సాధ్యమే, నాకు జయం ఇవ్వటం దేవునికి సాధ్యమే, నా అప్పులు తీసేయటం దేవునికి సాధ్యమే, నా శత్రువుని సంహరించటం దేవునికి సాధ్యమే అని మనం అనుదినము గనక దేవునిని స్తుతించే వారమై ఉన్నట్లయితే గనక అద్భుతమైనటువంటి ఆశీర్వాదమును మనము చూడబోతున్నాం. దేవుడు మీ జీవితానికి సంబంధించినటువంటి ప్రతి ప్రణాళికను మరియు ఉద్దేశములను నెరవేరుస్తాడు. మీకు మంచి భవిష్యత్తును ఆయన అనుగ్రహిస్తాడు. కాబట్టి సంతోషంగా జీవించండి. ఈ ఉదయం అంతా కూడా ఈ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకో. ప్రభు నీ పక్షముగా యుద్ధము చేసి మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. అట్టి కృపా ధన్యత ఆశీర్వాదము వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసుస్వామి, మీకున్నతమైన శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి మీకు వందనాలు నాయనా. మీ బిడ్డలముగా మమ్మలను మార్చి మీ సంరక్షణలో మమ్మల్ని ఉంచుకున్నందుకే మీకు వందనాలు. మా బాధలు మా సమస్యలన్నీ కూడా మీ పాదములు చెంత పెడుతున్నాం. అపవాది అయిన శత్రువు మా నుండి దొంగిలించిన ప్రతి ఆశీర్వాదమును నాయనా పునరుద్ధరించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో బలహీనముగా ఉన్న మమ్మల్ని అందరినీ కూడా మీ నూతనమైన శక్తి చేత బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తుని శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రేమతో మీ సహోదరి శిల్పా జోసెఫ్.